ఏర్పరచబడిన వారు వాళ్ళు. భూమి యొక్క ఉన్నత స్థలముల మీదకి వెళ్ళాలి అంటే, ప్రభువు నిన్ను తీసుకెళ్ళాలి అంటే ఏర్పరచబడిన వారై ఉండాలి. సెలెక్టెడ్, సెలెక్టెడ్. చాలామంది ఉంటారు, వాళ్ళల్లో సెలెక్టెడ్, సెలెక్టెడ్, సెలెక్టెడ్. చదువుదాం ముప్పై రెండవ అధ్యాయం పదో వాక్యం, థర్టీ టూ టెన్. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైపోయిన ఎడారిలో వానిని, మొదటి మాట సెలెక్టెడ్. ఏ స్థితిలో ఉన్నాడు? అసలు ఎక్కడున్నాడు ఆ వ్యక్తి? చోటు. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైపోయిన ఎడారిలో వానిని కనుగొన్నాను. మొదటి మాట కనుగొన్నాను. మనకు తెలుసు, యాకోబు అనే ఒక వ్యక్తి విధిలేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇంకొక రోజు గనక అక్కడ ఉన్నాడంటే ఏశావు నరికి పోగులేసేస్తాడు. అంచేత వాళ్ళ అమ్మగారు నాన్నగారు గడ్డం పుచ్చుకు బ్రతిమలాడారు, నాన్న దండం పెడతాంరా, ఏశావు కోపం తగ్గిన వెంటనే కబురు చేస్తాం, నువ్వు మీ మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో. అసలు నాకు మేనమామ ఉన్నాడా అమ్మా? ఉన్నాడురా, లాబాను ఉన్నాడు. ఎక్కడుంటాడు? అదిగో పలానా చోట ఉంటాడు. అవునా, మరి ఎప్పుడు చిన్నప్పటి నుంచి తీసుకెళ్ళలేదే, అదంతా ఇప్పుడు ఎందుకర్రా, నువ్వు అర్జెంటుకు బయలుదేరి వెళ్ళిపో. చేతిలో చేతికర్ర, జేబిలో నూనె సీసా. చేతిలో చేతికర్ర, జేబులో నూనె సీసా. ఒకవేళ బట్టల సంచి ఉంటే బట్టల సంచి ఉండేదని రాసేవారేమో, మరి నూనె సీసా సంగతి రాయలేదు కదండి. రాయకపోతే ఆ వేళ ఉదయాన్నే లేచి ఒక రాతిని దేవుని మందిరం కలిపి దాని మీద ఏం పోసాడు? మరి నూనె ఎక్కడిదండి? నూనె సీసా ఉంటుంది వాళ్ళకి, నూనె సీసా ఉంటుంది. ఎందుకంటే ఎడారులో తిరుగుతూ ఉంటారు కనుక బుర్ర ఏడెక్కిపోతుంటుంది కనుక నూనె పెట్టుకుంటూ ఉండాలి. అందుకే వాక్యం అంటుంది, నీ తలకి నూనె ఆ షో షోకులు చేయమాకండి.
పొద్దుగుంకను ఆరంభించింది, పొద్దుగుంకను ఆరంభించింది, అడుగు ముందుకు పడట్లే. పలకరించేవాళ్ళు లేరు, పట్టెడు మెతుకులు పెట్టేవాళ్ళు లేరు, పక్కేసేవాళ్ళు. ఇంటి దగ్గరైతే ఇంటి దగ్గరైతే అన్నీ వాళ్ళ అమ్మగారే చేసి పక్కేసి, నాన్న చిన్నికన్నా, వాళ్ళ అమ్మకి ఇష్టం కదా యాకోబు అంటే, ఆవిడ పక్కేసి పడుకో నాన్న అంటే కానీ పడుకోడు మనోడు. తిన్న కంచం పక్కకు కూడా జరపడు. అందుకే చెప్తున్నా, పలకరించిన వాళ్ళు లేరు, పట్టెడు మెతుకులు పెట్టినోళ్ళు లేరు, పక్కేసి పడుకోమన్నవాడు లేడు. తలగడ కోసం ఎందుకు రాశారు? ఇంట్లో అంత సుఖభోగంగా బ్రతికాడు. ఎందుకంటే శ్రీమంతుడు కొడుకు కదా, భాగ్యవంతుడి మనవడు కదా. అక్కడున్న రాళ్లలో ఒకటి ఏరుకొని తల కింద పెట్టుకుని పడుకున్నాడు. రాత్రి అంతా దర్శనం. ఉదయాన్నే లేచి అంటాడు, ఇది భయంకరమైన చోటు, ఇది భయంకరమైన చోటు. నిజమే, జస్ట్ భయంకరం అన్నాడు. ఇక్కడ రాసింది అది ఎంత భయంకరమో. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిగల పాడైపోయిన ఎడారిలోను నేను వానిని కనుగొన్నాను. దేవుడు ఎతుకుతున్నారు, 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 ఎతుకు మొత్తం మీద కనుగొన్నాడు. దైవ జనాంగమా, అనేక మంది పిలువబడుతున్నారు, అనేక మంది పిలువబడుతున్నారు, కానీ ఏర్పరచబడిన వాళ్ళు ఆ గుంపులో నీ ఉన్నావా? అంచె దినాల్లో మనుష్య కుమారుడు ప్రత్యక్షమవబోతున్న ఈ రోజుల్లో ఏర్పరచబడిన వారిని సహితం మోసపుచ్చడానికి దుర్బోధలు, దరిద్రపు బోధలు, కల్పనా కథలు ఎక్కువైపోతున్న ఈ రోజుల్లో అసలు పిలువబడ్డావా? పిలువబడిన పిలుపు ద్వారా ఏర్పరచబడ్డావా? ఏర్పరచబడిన వాళ్ళు సొదొమ గొమొర్రా భయంకరమైన ప్రాంతం. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఊళ్ళో వాళ్ళకి వరస వాయిలు ఏమి ఉండవు. స్వాభావిక ధర్మాన్ని విడిచిపెట్టి స్వాభావిక ధర్మాన్ని విడిచిపెట్టి మగాళ్ళు మగాళ్ళే, ఆడవాళ్ళు ఆడవాళ్ళే నీచమైన తుచ్చమైన పనులు చేసుకుంటారు అక్కడ. కానీ లోతుకి ఎలా కనిపించింది? ఎట్లా? యెహోవా నాటిన యెహోవా నాటిన మేబీ ఇతను వెళ్ళక మునుపు అట్లాగే ఉనిందేమో. మనోడు లెగ్గు మనోడు లెగ్గు పడింది అవుట్ కదా అదే ఆ ప్రాంతం.
అబ్రహాము విజ్ఞాపనను బట్టి, అబ్రహాము యొక్క మనవిని బట్టి లోతుని తన కుటుంబాన్ని ఎలాగైనా కాపాడాలన్న ఉద్దేశంతో దేవదూతలు వచ్చి లోతుతో చెప్పారు, లోతు ఇదిగో ఈ సొదొమ గొమొర్రా జంట నగరాలు అగ్ని గంధకాల చేత కాల్చబడబోతున్నాయి, గెట్ రెడీ. లోతు వచ్చి ఇంట్లో చెప్పాడు, ఏమని? ఒరే కాబోయే అల్లుల్లారా, లెండి ఈ చోటు విడిచి, లెండి ఈ చోటు విడిచి. ఎందుకు మాయా? అగ్ని గంధకాలతో ఈ చోటు కాల్చబడబోతుందంట్రా. అల్లుళ్ళు ఏమంటారు తెలుసా? కాబోయే అల్లుళ్ళు ఏమంటారు తెలుసా? రిటైర్డ్ అయ్యే వయసులో సెటైర్ లేటు మాయ నీకు. నిజంరా, దేవదూతలు చెప్పారా. అంటే కాబోయే అల్లుళ్ళు కూడా పరిహాసమాడుతున్నారు. అంత లోకువైపోయాడు లోతు. లెండి ఈ చోటు విడిచి. ఏ చోటది? పాపపు చోటు, పాపపు చోటు. దూరాన సమీపాన ఎందరైతే నా దేవుని మాటలు ఆలకిస్తున్నారో, నా దేవుని ఉన్నతమైన ప్రణాళిక ఏమిటో తెలుసా? నిన్ను జీవము గల దేవుని మందిరం అనబడే పరిశుద్ధ స్థలంలో తీసుకెళ్ళి నిన్ను ఎక్కించాలని. నీవేమో పాపపు చోట్లో ఉంటున్నావు. ఎంతో కాలంగా దేవుని వాక్యం హెచ్చరిస్తూనే ఉంది. పదే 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 దేవుని వాక్యం హెచ్చరిస్తున్నా, ఎన్నిసార్లు దేవుని వాక్యం గద్దిస్తూ ఉన్నా ఆ పాపపు చోటుని విడిచిపెట్టి రాలేని దుస్థితిలో ఉన్నావేమో. ఒకవేళ ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఏదో గాలి పోసుకుందామని వచ్చారో, లేకపోతే ఈ శబ్ద యంత్రం ద్వారా వింటున్నారో, లేకపోతే ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని బట్టి యూట్యూబ్లో వర్తమానం వింటున్నారో, ఒకవేళ ఏ స్థితిలో ఉండి నా దేవుని మాటలు వింటున్నావో, నీ ఉన్న చోటు ఎలాంటిది? నిన్ను ఉన్నత స్థితిలో నా దేవుడు తీసుకెళ్ళి నడిపించాలని ఆశపడుతున్నాడు. కానీ పాపపు చోటు, పాపపు చోటు, పాపం ఎట్లాంటిదో తెలుసా? వదిలేద్దాం అనిపిస్తుంది, కానీ మనల్ని వదలనివ్వదు. ఒకవేళ నీవు లేచి వెళుతున్నా నిన్ను వెనక్కి లాగుద్ది పాపం. ఆ మధ్య పాత రోజుల్లో ఒక నలభై ఏళ్ల క్రితం ఇట్లాంటి ఒక గ్రామంలో మూడు రోజుల సభలు ఏసన్న గారు సొంతగా పెట్టుకున్నారు. అక్కడ ఒక ఇంట్లో ఇల్లు అద్దెకి తీసుకొని ఆయనతో పాటు ఒక నలుగురు పాస్టర్సు, ఒక ఆరుగురు బ్రదర్సు, మొత్తం పది మంది అక్కడ ఉండేవాళ్ళు. సాయంకాలం సంధ్య చీకటి పడేటప్పుడు స్తోత్రాలు చెప్పుకుంటూ నడిచొస్తూ ఉండేవారు అటు ఇటు. ఆ వచ్చే దారిలో ప్రసాదు ఉండేవాడు. ఎవరు ప్రసాద్ అంటే తెలుసా? ఎవరు? ఆహా, అలవాట. ప్రసాద్ అంటే ఏంటి తెలుసా? ప్రభుత్వ సారా దుకాణం. ప్రసాద్ అంటే అది, ఏ ఈ ప్రసాద్ కాదు. ఏసన్న గారు పాస్టర్లు నడుచుకుంటూ వస్తుంటే ఓ తాగుబోతాడు ఓ తాగుబోతాడు ఆ మందు పట్టుకొని బయటకు వచ్చాడంట. సారా గ్లాస్ బయట, ఇది లోపల తాటాకు ఉండేది కదా, తాటాకు దడి దడి బయటకు వచ్చి చూసుకొని దాన్ని ఇటు అనుకొని తాగి అనుకొని గటకొట్ట కొట్ట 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 తాగేసి ఇక ఆ తాటాకి దడి ఉంటుందా సారాయి దుకాణం మీద. వెంటనే ఏసన్న గారు అన్నారట, అరే సభలు ప్రారంభించక మునిపి వాడికి ఎంత మారు మనసు వచ్చిందిరా, చూడరా మన తెల్ల బట్టలు చూసాడికి మారు మనసు వచ్చిందిరా, దేవుడు స్టార్ట్ చేశాడు అద్భుతాలు. కూటానికి వచ్చేసారు. రెండో రోజు మరలా అదే సమయానికి వస్తుంటే వాడే సేమ్ పర్సన్ మరలా గ్లాసులో తెచ్చుకున్నాడు. ఫుల్గా తాగి ఇంక ప్రక్కనోళ్ళు అదోలా చూస్తారు కదా. ఏసన్న గారు, అరే మీరేమనుకోమాకండి, నిన్నే వాడికి మారు మనసు వచ్చింది, కానీ ఒక్కసారిగా ఆపడం వాడి వల్ల కావలేదు కనుక రెండో రోజున కొంచెం తీర్మానంకి వచ్చాడురా, ఈ రోజుతో మానేస్తాడు అని పక్కన వాళ్ళతో చెప్పాడంట. వాడు అవేమి పట్టించుకోవట్లే. మూడవ రోజు వాడే సేమ్ టు సేమ్. ఇంక ఏసన్న గారికి బాధేసి, రేట్రా మొన్న ఇట్లా ప్రవర్తించావు, నిన్న ఇట్లా ప్రవర్తించావు, మరలా ఈరోజు కూడా ఇట్లా ప్రవర్తించావు, ఏంట్రా నీ సమస్య? అసలు మీరెవరు సార్ అన్నాడు అంటాడు. అసలు నీ బాధ ఏంటో చెప్పరా, మూడు రోజుల నుంచి, మూడు రోజుల నుంచి కాదు మూడేళ్ల నుంచి నాది ఇదే బతుకన్నాడు అంటాడు. మరి ఎందుకురా ప్రతిరోజు తాగి ఆ తాటాకి దడి మీద ఉమ్మి ఉమ్మి ఊసి రోజు అదే అనుకుంటాను సార్, చ ఇక ఇక్కడికి రాకూడదు అనుకుంటాను నేను.
రోజు దీని మీద విరక్తి వచ్చి వ్యసనం వచ్చి థూ ఇక రాకూడదు ఈ బతుకు జడ అనుకుంటాను. కానీ పాపం పదే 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 ఆ చోటుకు లాక్కెళ్తుంది. నాకు ఆశ్చర్యం ఏంటంటే, ఎవరో తిరుగుబోతులు తాగుబోతుల కోసం చెప్పడం కంటే కూడా ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ మద్యపాన ఆసక్తులై ఉండద్దు. ఏ సంఘానికి? ఏ సంఘానికి? ఆ సంఘాన్ని కట్టింది ఎవరు? రెండున్నర సంవత్సరం అద్దింట్లో ఉండి సేవ చేశాడు మహానుభావుడు. ఎవరు? పౌలు. సాక్షాత్తు పౌలు కట్టిన సంఘం అది. ఆ సంఘస్థులకు ఉత్తరం రాస్తూ అంటాడు, మద్యపాన ఆసక్తులై ఉండద్దు. అంటే క్రైస్తవుడు తాగుబోతాయి ఉంటాడా? అసలు చెడు అలవాట్లకి లోనైన వాడు క్రైస్తవుడు ఎట్లవుతాడు? దూరాన సమీపాన ఎందరు నా దేవుని మాటలు ఆలకిస్తున్నా, నీవున్న చోటేమిటో స్థితి ఏమిటో ఒకసారి గుర్తుపట్టాలి. నా దేవుని వాక్యం నిన్ను గుర్తుపట్టింది, నిన్ను కనుగొనింది రాత్రి. నా ప్రభు నిన్ను ఏర్పరచుకుంటున్న రాత్రి ఈ రాత్రి. హల్లెలూయా.